Global star mega power star Ram Charan కథానాయకుడిగా నటించిన latest movie Game Changer. Kollywood star director S Shankar దర్శకత్వంలో ఒక పొలిటికల్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన ఈ చిత్రంలో కియారా అద్వానీ కథానాయికగా నటించగా ఎస్జే సూర్య, శ్రీకాంత్, కిక్ శ్యామ్, సముద్రకని, సునీల్, అంజలి తదితరులు కీలక పాత్రలు పోషించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ cinema mega power star Ram Charan కెరీర్లోనే 16వ సినిమా అనే విషయం మనకందరికీ తెలిసిందే. 15వ సినిమాగా రాబోతున్న ఈ సినిమా కోసం సినీ అభిమానులే కాకుండా సగటు సినీ ప్రేక్షకులు కూడా వెయిట్ చేస్తున్న విషయం విదితమే. శ్రీమతి అనితా సమర్పణలో దిల్ రాజు ఈ సినిమాకి నిర్మాతగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. ఇకపోతే సంక్రాంతి సందర్భంగా జనవరి 10న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. మరోవైపు ఈ సినిమా గురించి ఇప్పటికే టాలీవుడ్ సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా ఎస్ఎస్ రాజమౌళి గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ mega power star Ram Charan ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్తో రాబోతున్నారు. ఈ సినిమా యొక్క ట్రైలర్ని నేను ఇటీవలే రిలీజ్ చేశాను. ఆద్యంతం ఆకట్టుకుంది ఈ ట్రైలర్. ఇప్పటికే ఈ ట్రైలర్ గురించి మీకు స్పందించా. రామ్ చరణ్ 2000 కోట్ల గేమ్ చేంజర్తో కొల్లగొడతాడు, చూస్తూ ఉండండి, నేను చూసి చెబుతున్నా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా రామ్ చరణ్ కెరీర్లోనే 16వ సినిమాగా రాబోతోంది.